Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ధనత్రయోదశిని ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాం. ధనత్రయోదశిని లక్ష్మీదేవి మరియు ధన్వంతరి జన్మ దినోత్సవంగా జరుపుకుంటారు. పాలకడలి మదనం సమయంలో ఈ ఇద్దరు ఉద్భవించారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే పవిత్రమైన రోజున ధన మరియు ఆరోగ్యం కోసం పూజలు చేస్తారు. క్షీరసాగర మదనం నుండి లక్ష్మీదేవి ఆవిర్భవించిందని నమ్ముతారు. ఆమె ఐశ్వర్యానికి అధిదేవత కాబట్టి ఈ రోజున ఆమెను పూజించడం వల్ల సంపద కలుగుతుందని విశ్వసిస్తారు. క్షీరసాగర మదన సమయంలోనే అమృత కలశంతో ధన్వంతరి ఆవిర్భవించారు. ఆయన ఆయుర్వేదానికి మూలపురుషుడు, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు కాబట్టి ఆయనను కూడా పూజిస్తారు. ఈ రోజున బంగారం, వెండి వంటి విలువైన వస్తువులను కొనడం శుభప్రదంగా భావిస్తారు. ఈ ధనత్రయోదశితోనే దీపావళి పండుగ సంబరాలు కూడా మొదలవుతాయి. ఈ ధనత్రయోదశి రోజున మనమందరం లక్ష్మీ కటాక్షం కోసం అలాగే ఆరోగ్యం కోసం ఈ ధన్వంతరి పూజను చేసుకుందాం.